Hi, hello, welcome to my channel. మన సబ్స్క్రైబర్స్ ఒక ఇద్దరు కామెంట్ చేశారండి, chicken రెసిపీస్ కావాలి, chicken dum biryani and chicken starter అని. ఆల్రెడీ chicken స్టార్టర్ పోస్ట్ చేశాను, లింక్ కూడా షేర్ చేస్తాను చూడండి డిస్క్రిప్షన్లో. ఈరోజు chicken dum biryani నేను ఎలా చేస్తానో మీరు చూసేయండి. మన సబ్స్క్రైబర్ కామెంట్ని మీకు కూడా పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. ముందుగా నేను ఒక ఐదు వందల గ్రాముల చికెన్ని తీసుకొని శుభ్రంగా నిమ్మకాయ పసుపు వేసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఐదు వందల గ్రామ్ చికెన్ని ఒక బౌల్లో వేసుకొని ఒక స్పూన్ ఉప్పు, పసుపు, కారం మొత్తం మూడు స్పూన్లు వేసేసుకొని గరం మసాలా తగినంత, నేను వన్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. సో మీకు కావాల్సినంతగా మీరు తీసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా one one and half spoon తీసుకున్నాను. సో మీకు కారం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం కారం యాడ్ చేసేసుకోవచ్చు. గ్రేవీ కోసం పెరుగు ఒక పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఫ్రైడ్ చేసిన ఆనియన్స్ని హాఫ్, అంటే పెద్ద ఉల్లిపాయ తీసుకొని హాఫ్ ఏమో ఇప్పుడు యాడ్ చేయండి మ్యారినేట్ చేసిన దాంట్లో, ఇంకొక హాఫ్ లాస్ట్లో యాడ్ చేసుకుందాము. తర్వాత పెద్ద సైజ్ నిమ్మకాయ తీసుకొని దాన్ని కూడా హాఫ్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు పుదీనా, కరివేపాకు, కొత్తిమీర మీ ఇష్టం అండి. ఇవి మీరు మ్యారినేట్ చేసుకునేటప్పుడు స్మెల్ మీకు కావాలి అని అనుకుంటే వీటన్నిటిని యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే యాడ్ చేసేసుకొని మొత్తం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మూడింటిని యాడ్ చేసేసి పక్కన పెట్టేసుకుంటాను అనమాట. ఆల్మోస్ట్ ఫార్టీ మినిట్స్ నేను పక్కన ఉంచేసుకున్నాను అనమాట. ఈ ఫార్టీ మినిట్స్ మనం ఎందుకు ఖాళీగా ఉండడం, సో ఇప్పుడు మనం రైస్ని ఉడికించేసుకుందాం. సో ఒక పెద్ద బౌల్ పెట్టుకొని నేను త్రీ కప్స్ రైస్ తీసుకుంటే సిక్స్ కప్స్ వాటర్ వేసుకున్నాను. దాంట్లో biryani ఆకు, చెక్క, లవంగ, యాలకులు, షాజీరా, ఇంకా మీకు ఏదైనా కావాలి అనుకుంటే ఇంకేమైనా biryani స్పైసెస్ వేసేసుకొని వాటర్లో మరగనిద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఉప్పు వేసుకొని ఆ తర్వాత రైస్ ముద్దగా అవ్వకుండా ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుంటాను అనమాట వాటర్లో. సో వీటిని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మరగనించిన తర్వాత కొద్దిగా నిమ్మకాయ పిండుకొని మనం తీసుకున్న రైస్ మొత్తాన్ని దాంట్లో యాడ్ చేసేసుకున్నాం. ఈ రైస్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికించుకుందాం. ఫిఫ్టీ పర్సెంట్ వరకే ఎందుకు అని అంటే మళ్ళీ chicken కూడా ఉడకాలి కదా, సో అందుకోసం ఫిఫ్టీ పర్సెంట్ వరకే ఉంచేసి పక్కన పెడదాం. ఇప్పుడు ఇలాంటి పెద్ద సైజ్ కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకుందాము. ఎందుకు పెద్ద సైజ్ అంటున్నానంటే chicken ఉడకాలి, ప్లస్ రైస్ కూడా ఎక్కడ విరిగిపోకుండా లాస్ట్లో కిందికి పైకి తిప్పడానికి కూడా చాలా బాగుంటుంది అనే విషయాని కోసం ఇలాంటి పెద్ద గిన్నె తీసుకున్నాం అనమాట. సో ఇలా తీసుకున్న గిన్నెలో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ని యాడ్ చేసుకుందాం. ఈ మ్యారినేట్ చేసిన చికెన్కి ఒక రెండు నుండి మూడు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఎందుకు అంటే పచ్చిమిర్చి ఫే ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుంది కదా చికెన్కి, సో అందుకోసం అలా వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం గిన్నె సరిపోయేంత వరకు అరేంజ్ చేసేసుకొని కొంచెం వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు ఒక టూ మినిట్స్ వదిలేసి ఆ తర్వాత రైస్ యాడ్ చేసుకుందాం. చూడండి చక్కగా ఉడుకుతున్నట్లు ఎలా వస్తుందో, ఆ వాటర్ అంతా వచ్చేస్తుంది బయటకి. స్మెల్ అయితే చాలా బాగుంది. సో ఇప్పుడు రైస్ని లేయర్ బై లేయర్ నీట్గా అరేంజ్ చేసుకుందాం అనమాట. ఒక్క చోట శుద్ధలాగా కాకుండా చుట్టూ గిన్నె చుట్టూ అరేంజ్ చేసుకుందాం. నేను ఎలాంటి కలర్ యూస్ చేయనండి, ఇలాగే వేసుకుంటాను. బాస్మతి రైస్ కూడా కాకుండా ఇలా ఎక్కువగా ఈ రైస్తోనే తీ చేసుకుంటాను. సో ఇలా గిన్నె చుట్టూ అరేంజ్ చేసేసుకొని నీట్గా ఆ ఉన్న వాటర్ను కూడా దీంట్లో పోసేస్తాను అనమాట. ఎందుకు అంటే మొత్తం chicken ఉడకాలి, రైస్ కూడా మనకి హాఫ్ ఉడకాలి కదా, అందుకోసం. ఇప్పుడు దీనికి సరిపోయినంత లిడ్ తీసుకొని గాలి బయటికి పోకుండా కరెక్ట్గా అరేంజ్ చేసేసుకొని ఒక పెద్ద రాయి లేదు అంటే ఏదైనా బరువైన గిన్నెని పెట్టేసినా కానీ గాలి బయట బయటికి పోకుండా చక్కగా ఉడుకుతుంది. ఒక ఇరవై నిమిషాల తర్వాత నేను మూత తీసి చూస్తున్నాను. ఇరవై నిమిషాలు టైం పట్టింది నాకు ఉడకడానికి. సో ఇరవై నిమిషాల తర్వాత ఓపెన్ చేసితే అన్నం చక్కగా ఉడికిపోయింది, ఎక్కడా శుద్ధవ్వకుండా నీట్గా ఉంది. ఇప్పుడు పైన నేను ఫ్లేవర్ కోసం ఏం చేశానంటే, అంటే కలర్ ఏమీ వాడట్లేదు కదా, సో biryani లీఫ్ని వాటర్లో వేసుకొని అది కలర్ వచ్చేస్తుంది, కొంచెం ఆరెంజ్ కలర్ లాంటిది. సో దానికోసము వాటర్లో పెట్టాను. తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ onions ఉన్నాయి కదా, వాటిని ఇప్పుడు అరేంజ్ చేశాను. ఆ తర్వాత పుదీనా కతి కొత్తిమీర వేసేసుకొని ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి లేదు అంటే మీ దగ్గర వెన్నపూస ఉన్నా వెన్నపూస అయినా యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు అదంతా దిగిపోతుంది కిందకి.
పైకి పెట్టు, నేను పెట్టినట్టు ఈ బౌల్ మొత్తం పడుతుంది.
సో ఒక సైడ్ నుండి చక్కగా పెద్ద సైజు గంటె తీసుకొని
పడుతుందిలే కానీ.
చూసావా, వచ్చేసింది పైకి.
సైడ్ నుండి ముక్కని పైకి తీసుకుందాము. చక్కగా వస్తుంది, ఫ్లేవర్ చాలా బాగుంది, కలర్ కూడా ఆ మసాలాకున్నంత కలర్ కూడా పైకి వచ్చేస్తుంది.
అలా తీయి తీయబాకు.
మనం ఎలాంటి కలర్ యూస్ చేయకపోయినా కానీ మంచి ఫ్లేవర్ వస్తుంది, కలర్ వస్తుంది. చూడండి ఇంతే ముక్క చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. సో మీరు తప్పకుండా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఏముంది తీసుకో.
Thank you for watching.